Vallabhaneni Vamsi పరిచయం అవసరం లేని పేరు. నాడు అధికారంలో ఉన్న సమయంలో ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు గారి మీద కావచ్చు, లోకేష్ గారి మీద కావచ్చు, రాజకీయాలతో సంబంధం లేని భువనేశ్వర్ గారి మీద కావచ్చు, నోరు ఉంది కదా, పవర్లో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. తరువాత ఆ కర్మ ఫలితం అనుభవించాడు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా 137 రోజులు జైలు శిక్ష అనుభవించి బయటకు వచ్చాడు. అయితే జైలు నుంచి వచ్చిన తర్వాత వల్లభనేని వంశీకి తత్వం బోధపడిందంటే ఎస్, అవుననే సమాధానం వస్తుంది. తత్వం బోధపడటం అంటే ఎలాగో తెలుసా? జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రతిదానికి తలాడించటం వల్లే ఈరోజు నాకు ఈ గతి పట్టింది అనే ఒక భావన వల్లభనేని వంశీలో వచ్చింది అనేది ఇప్పుడు వైసీపీ వర్గాల్లో ఉన్నటువంటి చర్చ. ఎందుకు వైసీపీ వర్గాలు ఈ మాట అనుకుంటున్నాయి కూడా నేను ముందు ముందు చెప్తా. ఏంటి విషయం అంటే, వాస్తవానికి వైసీపీలో చాలామంది నేతలు మొన్న పవర్లో ఉన్నారు, ఇప్పుడు ఓడిపోయారు. బట్ ఏ నేతలు కూడా టార్గెట్ కాలేదు, ఏ నేతలు కూడా ఇంత ఇబ్బంది పడలేదు, ఏ నేతలు కూడా ఇన్ని రోజులు జైల్లో ఉండలేదు. బట్ వల్లభనేని వంశీయే ఎందుకు ఉండాల్సి వచ్చింది అంటే, నాడు తెలుగుదేశం పార్టీ బీఫామ్ తీసుకుని గెలిచి, సైకిల్ గుర్తు మీద గెలిచి తర్వాత వైసీపీ పార్టీలో చేరాడు. సరే, పార్టీలు మారటం కూడా సహజమే, మనం దాన్ని కూడా కాదనొద్దు, పార్టీలు మారొచ్చు, అది వాళ్ళ వ్యక్తిగత విషయం, దానికి కాసేపు పక్కన పెడదాం. కానీ తరువాత ఏం చేశాడు ఇదే Vallabhaneni Vamsi చంద్రబాబు గారి తండ్రి లాంటి చంద్రబాబు గారి మీద, రాజకీయ భిక్ష పెట్టినటువంటి చంద్రబాబు గారి మీద నీచమైన వ్యాఖ్యలు చేశారు. నిండు అసెంబ్లీలో భువనేశ్వరి గారిని అవమానిస్తే నాడు జగన్మోహన్ రెడ్డి ఖండించాల్సిన పరిస్థితి, కానీ పగలపడి నవ్వాడు. అంటే Vallabhaneni Vamsi చేతే ఎందుకు అంటే తెలుగుదేశం పార్టీ నుంచి రావటం, కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి Vallabhaneni Vamsi చేతే టార్గెట్ చేయిస్తే చంద్రబాబు నాయుడు మనోధైర్యం కోల్పోతాడు, చంద్రబాబు నాయుడు మానసికంగా ఇబ్బంది పడతాడనే ఒక ఉద్దేశంతో అటు కొడాలి నానిని ఇటు Vallabhaneni Vamsi వీళ్ళిద్దరి చేత చంద్రబాబు గారిని టార్గెట్ చేయించి మాటలు అనిపించారు. సో ఇది జగన్మోహన్ రెడ్డి రాజకీయ ఎత్తుగడ. అంటే రాజకీయంగా చంద్రబాబు గారి మీద విజయం సాధించిన చంద్రబాబు గారిని మానసికంగా అణిచివేయాలి అనే ఒక కుట్ర జగన్మోహన్ రెడ్డి మనసులో వచ్చింది. దానికి తలూపిన వ్యక్తే Vallabhaneni Vamsi. వాస్తవానికి Vallabhaneni Vamsi మాట్లాడిన మాటలను తరువాత ఆఫ్ the record అనేక మంది వైసీపీ నేతలు ఖండించారు. బుద్ధి జ్ఞానం ఉందా అసెంబ్లీలో పట్టుకుని భువనేశ్వర్ గారి మీద మాట్లాడటానికి సిగ్గు శరం లేదా, ఇలాంటి వాడిని జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహించడం ఏంటని ఆఫ్ the record చాలామంది వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఎదురుపడి అడగలేరు. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, విడుదలై వచ్చిన తర్వాత వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి కూడా ఇంటికి వెళ్ళి పరామర్శించలా, వల్లభనేని వంశీనే తర్వాత పిలుచుకుని పరామర్శించుకున్నాడు. అయితే పరామర్శించిన సమయంలో జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పాడంట, సరే అయ్యింది ఏదో అయిపోయిందిలే, ఏం భయం లేదు నీకు, తర్వాత రాబోయేది మన ప్రభుత్వమే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకు రెండింతలు మనం పగదీర్చుకుందాం, don't worry అని చెప్పి భుజాలు తట్టి పంపేశాడంట వల్లభనేని వంశీని. సరే, అక్కడ వరకు కూడా బాగానే ఉంది. అయితే ఇటీవల వైసీపీ పార్టీ కొన్ని యాంటీ ప్రభుత్వ ప్రోగ్రాములు చేపట్టింది. ఏంటది?
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని ఒకటి, ఇంకోటి ఏదో 2-3 ప్రోగ్రాములు యాంటీ ప్రోగ్రాములు చేపట్టింది. దానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొనాలని అధిష్టానం పిలుపునిచ్చింది. ఇదే సమయంలో ఈ ప్రోగ్రామును సక్సెస్ చేయడం కోసం ముందుగా కొన్ని సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారు ఎక్కడికక్కడ. బట్ గన్నవరంలో Vallabhaneni Vamsi సమావేశం ఏర్పాటు చేయడానికి ససేమిరా అన్నాడట. వాస్తవానికి స్వయంగా అధిష్టానం నుంచే వచ్చినప్పటికీ పేర్ని నాని మధ్యలో రాయబారం నడిపి నువ్వు మళ్ళీ కార్యకర్తలతో కలవాలి, మళ్ళీ యాజ్ it ఈస్గా ఎప్పటిలాగా తిరగాలి, ఈ ప్రోగ్రామ్ని మనం సక్సెస్ చేయాలని చెప్పి స్వయంగా పేర్ని నాని Vallabhaneni Vamsi దగ్గరికి వచ్చి మాట్లాడితే, Vamsi ఇప్పుడు వద్దులే తర్వాత చూద్దాంలే, జరిగిన నష్టం చాలా తీవ్రంగా ఉంది, తన్ను అంటే లోపల ఉన్నవాడిని నాకు తెలుస్తుంది, బయట ఉన్నవాళ్ళు మీకేం తెలుస్తుందని ఒక రకంగా కుండబద్దలు కొట్టాడంట. ఎవరి మీద? పేర్ని నాని మొహం మీదే కుండబద్దలు కొట్టారు. అంటే విషయం ఏంటంటే మీదేం పోయింది, మీరు బయట ఉండి బాగానే చెప్తున్నారు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడినందుకే నేను 137 రోజుల పాటు జైల్లో ఉండొచ్చాను, జైల్లో ఉన్నప్పుడు కూడా వల్లభనేని వంశీకి సరైన సానుభూతి లభించలేదు, పార్టీ నుంచి సరైన మద్దతు లభించలేదు అనేది వల్లభనేని వంశీలో ఉన్నటువంటి బాధ. వాస్తవానికి అప్పుడు మిథున్ రెడ్డిని తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. మిథున్ రెడ్డిని అరెస్టు చేస్తున్నారు అనగానే మొత్తం వైసీపీ అధిష్టానం దగ్గర జగన్మోహన్ రెడ్డి దగ్గర మొదలు పెడితే కింద కార్పొరేటర్ వరకు అందరూ వచ్చి రోడ్డు మీద పడ్డారు, సమావేశాలు పెట్టారు, ర్యాలీలు చేశారు కదా. మరి Vallabhaneni Vamsi అరెస్ట్ అయితే we stand with Vamsi అని సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్కే పరిమితమయ్యారు తప్ప ఆ స్థాయిలో పార్టీ నుంచి వల్లభనేని వంశీకి మద్దతు లభించాల. సో అది Vallabhaneni Vamsi మనసులో చాలా బలంగా నాటుకుపోయింది. సాధారణంగా Vallabhaneni Vamsi తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి మనందరికీ తెలుసు. ఆ రోజు భుజాన వేసుకుని మోసినటువంటి కార్యకర్తలను కాదని, పార్టీని కాదని జగన్మోహన్ రెడ్డిని నమ్మి వస్తే తను అరెస్ట్ అయితే, అది కూడా ఎందుకు అరెస్ట్ అయ్యాడు? పోనీ Vamsi తనంతట తానుగా ఏదో పనులు చేసి అరెస్ట్ అయితే ఓకే, సరే అరెస్ట్ అయింది ఏదో ల్యాండ్ కుంభకోణంలో అనుకోండి, జగనన్న కాలనీకి సంబంధించిన ఏదో ల్యాండ్ కుంభకోణం అనుకోండి, కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పిన దానికి కదా ఈ తలాన్ని ఇచ్చినందుకు కదా ఈ రోజు ఫలితం అనిపించేది. సో ఈ బాధ Vallabhaneni Vamsi మనసులో ఉండిపోయింది. అందుకనే పేర్ని నాని వచ్చి నువ్వు యాక్టివ్ అవ్వు, పార్టీ కార్యక్రమాలు చేపట్టు, కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేయని చెప్పినప్పుడు ఇప్పుడు కాదు తర్వాత చూద్దాంలే అని తప్పించుకున్నాడంట. కాదు అలా కాదు, ఇది పార్టీ ఆదేశాలు ఉన్నాయి, నువ్వు బయటకు వచ్చావు కాబట్టి నువ్వు యాక్టివ్ అవ్వాలి అని మాట్లాడితే మీకేం తెలుస్తుంది నొప్పి, లోనకెళ్ళి వచ్చినోడిని నాకు తెలుస్తుంది నొప్పి అని ఒక రకంగా పేర్ని నాని మొహం మీదే కుండ బద్దలు కొట్టాడు అనేది ఇప్పుడు Vallabhaneni Vamsi వర్గీయులు చెప్తున్నటువంటి మాట. వాస్తవానికి వల్లభనేని వంశీకి అనుకూలంగా ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం సైలెంట్గానే ఉన్నారు. ఎందుకంటే Vallabhaneni Vamsi వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడమని అధిష్టానం ఆదేశించిందంట. ఏమని? చంద్రబాబు నాయుడు అక్రమంగా అరెస్ట్ చేశాడు, నన్ను ఇబ్బంది పెట్టారు, నా కుటుంబాన్ని రోడ్డున పడేశాడు అని చెప్పి సాధారణంగా అరెస్ట్ అయ్యి వచ్చిన ఏ వ్యక్తి అయినా మాట్లాడే మాటలు అవి. సో అలా మాట్లాడటానికి కూడా Vallabhaneni Vamsi ధైర్యం చేయాల. మీరు చూడండి, ఓడిపోయి వచ్చిన తర్వాత ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టలా.
పోనీ రాజకీయాలు మాట్లాడొద్దు అనుకుందాం, కనీసం తన ఈ 137 రోజుల పాటు తన నియోజకవర్గంలో కానీ తన ఫ్యామిలీకి కానీ అండగా నిలబడిన కార్యకర్తలకి నాయకులకి కృతజ్ఞత చెప్పడానికి కూడా ప్రెస్ ముందుకు వచ్చే ప్రయత్నం చేయలే Vallabhaneni Vamsi. మీరు వల్లభనేని వంశీని మీరు చూడండి, ఎక్కడా కూడా తన పూర్తి ఫేస్ కనపడకుండా బయట మీడియా ముందు తిరుగుతున్నాడు. కారు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు వచ్చేటప్పుడు ఏదో ఒక మాస్క్ అడ్డం పెట్టుకుని దిగుతున్నాడు తప్ప ఎక్కడా కెమెరాని ఫేస్ చేయట్లేదు, ఏ మీడియాని ఫేస్ చేయట్లేదు. వీలైనంత వరకు ఎవరికంటా పడకుండానే Vallabhaneni Vamsi గడుపుతున్నాడు. రీజన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఆయన చెప్పిన దానికి తడాడించినందుకు నాకు ఈరోజు తగిన శాస్తి జరిగింది అనే ఒక భయం వల్లభనేని వంశీలో చాలా బలంగా ఉంది. పైగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి విడుదలయ్యి వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి నుంచి వచ్చినటువంటి స్పందన వల్లభనేని వంశీకి నచ్చలేదట. ఎందుకు నచ్చలేదు అంటే నేను ఇందాకే చెప్పా, మిథున్ రెడ్డిని ఎగ్జాంపుల్గా తీసుకుంటే వల్లభనేని వంశీకి జరిగింది ఏమాత్రం. ఈరోజు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఎంటైర్ వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం కూడా ఏకతాటి మీదకి నిలబడి వరుస ఖండిస్తుంది. ఈవెన్ ఎప్పటి వరకు మీడియాకి మోహన్ చూపించిన సజ్జల రామకృష్ణారెడ్డి గత 2 రోజుల నుంచి వరుసగా మీడియాలో ప్రెస్ మీట్లు ఇస్తున్నాడు. 10 టీవీకి ఇచ్చాడు, సాక్షికి ఇచ్చాడు, ఎన్టీవీకి ఇచ్చాడు, TV9కి ఇచ్చాడు. ఇక ఏబిఎన్ TV5 అంటే పిలవ కాబట్టి అటుకివ్వలా. సో ఎందుకు ప్రెస్ మీట్లు పెడుతున్నాడు అంటే ఆ స్థాయిలో ప్రజల్లో మద్దతుగా ఒక రకంగా మిథున్ రెడ్డికి మద్దతుగా నిలిచే ప్రయత్నం. మరి Vallabhaneni Vamsi అరెస్ట్ అయినప్పుడు ఆ స్థాయిలో ఎక్కడైనా వల్లభనేని వంశీకి గుర్తింపు లభించిందా? ఆ స్థాయిలో అండగా నిలబడ్డారా ఎవరైనా? సో ఇది వల్లభనేని వంశీలో బలంగా ఉంది. అందుకనే మొదట్లోనే చెప్పా, తత్వం బోధపడింది. అరెస్ట్ అయ్యి వచ్చిన తర్వాత అర్థమైంది, ఓహో నేను తప్పు చేశా, రాజకీయాలు పక్కన పెడితే నేను మాట్లాడిన మాటలు తప్పు, జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రతిదానికి గుడ్డిగా తల ఊపి నమ్మి చేయటం తప్పు. పైగా ఆ రోజు Vallabhaneni Vamsi మంత్రి పదవి ఆశించాడు. మంత్రివర్గ విస్తరణలో కూడా Vallabhaneni Vamsi మంత్రి పదవి ఆశించాడు, అది వాస్తవం. బట్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు వాడుకోవటం వరకే తప్ప ఎలాంటి వ్యక్తులకి ఎటువంటి అవకాశం ఇవ్వడం. ఇక కొడాలి నాని కంటే తప్పని పరిస్థితుల్లో ఇచ్చిన పరిస్థితి. సో వల్లభనేని వంశీకి మంత్రివర్గ విస్తరణలో కూడా అవకాశం ఇవ్వాలి. అంటే కేవలం చంద్రబాబుని తిట్టడానికి మాత్రమే వల్లభనేని వంశీని వాడుకున్నాడు. అందుకే అరెస్టు తర్వాత Vallabhaneni Vamsi పూర్తిగా మౌనం దాల్చాడు. అందుకనే చెప్పేది, నోరు ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే తరువాత ఫలితాలు ఈ విధంగా ఉంటాయి.